మనం చేసేది పెద్ద పోరాటం, మన హక్కులు కాపాడుకోవడానికి చేసే పోరాటం, ఈ ధర్మ పోరాటం. ఈ పోరాటంలో మీ అందరి సహకారం అవసరం. ఈరోజు మీరు ఒకసారి చూసినప్పుడు కేంద్రం మనకు అన్యాయం జరిగిందని అడిగితే ఎదురు దాడి చేస్తున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు. ఈరోజు చాలా మంది గుర్తుపెట్టుకోవాలి, ఏపీ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఈ రెండు పూర్తి చేసే బాధ్యత మీ అందరి పైన ఉంది. 5 కోట్ల ప్రజానీకం పైన ఈ బాధ్యత ఉంది. నేను ఒక టీం లీడర్ మాత్రమే, ఒక ముఖ్యమంత్రి మాత్రమే. నా బలం మీరు. మీరందరూ నిండు మనసుతో ఆశీర్వదిస్తే కొండనైనా సరే ఢీకొంటారు తప్ప వెనుదిరిగే పరిస్థితి ఉండదు. అన్యాయం జరిగినప్పుడు అదే మాదిరిగా మాట తప్పినప్పుడు మన పొట్ట కొట్టే సమయంలో అందరూ కూడా ఆలోచించాలి. ఒక సంఘటిత శక్తిగా తయారు కావాలి. నేను పోరాడేది ఈ పిల్లల భవిష్యత్తు కోసం పోరాడుతున్నాను, భావి తరాల భవిష్యత్తు కోసం పోరాడుతున్నాను. 5 కోట్ల జనాభాకు న్యాయం చేయమని కేంద్రాన్ని నిలదీస్తున్నాను. వాళ్ళకు బాధున్నా కోపం వచ్చినా నేను లెక్క పెట్టుకోను. ఇది సాధించే వరకు వదిలి పెట్టనని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఈ పోరాటంలో ఎదురు దాడి చేస్తారు, రాష్ట్ర ప్రజానీకానికి ఇబ్బందులు కలిగిస్తారు. వాళ్ళకు చేతనైన పని చేసినా మనం సంఘటితంగా ఉంటే వాళ్ళు ఏమీ చేయలేరు. నిన్న మొన్న చూస్తున్నారు ఏమేం చేస్తున్నారని. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరేది, గ్రామ గ్రామం ఒకటి కావాలి, గ్రామాల్లో చర్చ జరగాలి, ఒక ఐకమత్యం కావాలి. ఇది మనం చేసే పోరాటం. ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచించాల్సింది, మనం పుట్టిన ఈ గడ్డ కోసం పోరాటం చేస్తున్నాం, జన్మభూమి కోసం పోరాడుతున్నాం. ఎవరైతే జన్మభూమి పైన అభిమానం ఉండే ప్రతి ఒక్క వ్యక్తి రాష్ట్రం తరపున నిలబడాలి. రాష్ట్రం తరపున నేను పోరాడుతున్నాను కాబట్టి నాకు అండగా మీరుండాలి. ఈ రాష్ట్రానికి అన్యాయం చేసే నరేంద్ర మోడీ గారి పైన మనందరం తిరుగుబాటు చేయాలి, గట్టిగా పోరాడాలి. మేమేం తప్పు చేశామని అడుగుతున్నాం. మా పొట్ట కొడితే నాకు బాధ ఇదా అని అడుగుతున్నాను. ఎవరిచ్చారు మీకు ఈ హక్కు అని అడుగుతున్నాను. ఆ రోజు విభజన చేశారు, అడ్డుగోలుగా చేశారు. ఆ రోజు బీజేపీ పార్టీ కూడా సహకరించారు. కనీసం ఆ రోజు యాక్ట్లో పెట్టిన ప్రొవిజన్ని బిల్లు పాస్ చేయడానికి రాజ్యసభలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే మిమ్మల్ని ఎందుకు ఉపేక్షించాలని అడుగుతున్నా. అందుకే మిమ్మల్ని అందరినీ కోరేది, ఈరోజు మన ఎన్టీ రామారావు గారికి నివాళులర్పించాం, మల్లవల్లిలో ఈ కార్యక్రమం చేశాం. ఈ సభలో మీరందరూ ఆలోచించాల్సింది, గట్టిగా నిలబడి బ్రిటిష్ వాళ్ళ పైన పోరాడాం, నిజాం పైన పోరాడాం, ఈ రోజు కేంద్ర ప్రభుత్వం పైన పోరాడి మనకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆగదని మీరు నిరూపించాల్సిన అవసరం ఉంది. వీలైన తొందరలో మల్లవల్లిని ఒక ఆదర్శ గ్రామంగా తయారు చేయడానికి అన్ని కార్యక్రమాలు పూర్తి చేయాలి. మళ్ళీ మళ్ళీ నేను వస్తాను, ఎందుకంటే ఇండస్ట్రియల్ ఎస్టేట్ కాబట్టి మల్లవల్లి ఇండస్ట్రీకి వస్తూ ఉంటాం. ఇంకొకసారి వచ్చే లోపల ఈ గ్రామంలో అన్ని పనులు పూర్తి చేయాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, మల్లవల్లికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి అందరికీ నమస్కారాలు. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, నేను చేసే ధర్మ పోరాటం అవునా కాదా? ధర్మ పోరాటం అనుకుంటే చేలు పైకెత్తండి. ఇప్పుడు నేను పోరాటం చేయాలన్నా అవసరం లేదా? నేను చేసేది భావితరాల భవిష్యత్తు కోసం అవునా కాదా? మీరందరూ నన్ను ఫాలో అవుతారా? అండగా నిలబడతారా? కొంతమంది కోవట్లు తయారయ్యారు తమ్ముళ్ళు, చూస్తున్నారు కేసుల కోసం. వీళ్ళ పరిస్థితి చూస్తే తమిళనాడు తరహాలో భయపడిపోతున్నారు. కేసులున్నాయి, విభేదిస్తే నెక్స్ట్ డే జైలుకు పోతామని భయం. కాదు, మనల్ని కాదు, కేసులు ఉండే వాళ్ళని. మనల్ని ఏం చేస్తారు? వందల కేసులు పెట్టారు, ఏమీ చేయలేకపోయారు. మనల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు. నిప్పులాగా బ్రతికాం, ఎక్కడ చిన్న తప్పు కూడా చేయలేదు, చెయ్యం కూడా. అందుకే ఎవరు ఏం చేయలేరు. ఇంకొక ఆయన వచ్చాడు మొన్నే, 4 ఏళ్లను సహకరించి ఇప్పుడు మాత్రం అడ్డంగా మాట్లాడే పరిస్థితి ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. ఇంకో పక్కన joint fact finding committee వేసి అది ఎక్కడుందో కూడా తెలుసుకోకపోతే అలాంటి వాళ్ళు వీళ్ళందరూ. నిరంతరం పోరాడిన వ్యక్తి, ఈ రాష్ట్రం కోసం పోరాడే వ్యక్తి, మీకోసం బ్రతకతా, మీకోసం పోరాడతా, మీకోసం విజయాన్ని సాధిస్తా, దాంట్లో అనుమానం లేదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.